దాడులెన్ని జరిగిన గాని దడువలేదు, ఎత్తుకు ఎదిగాడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తా.
ఈరోజు మూడా నిధులతోటి అప్పనపల్లి దగ్గర బస్ స్టాప్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంకో బస్ స్టాప్ కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మొత్తం పట్టణంలో 25 చోట్ల ప్రయాణికుల కోసం బస్ స్టాప్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు సమ్మర్ రాబోతూ ఉంది కాబట్టి ఈ స్విమ్మింగ్ పూల్ను కూడా పబ్లిక్ కోసం ఓపెన్ చేసి ఈరోజు దాన్ని ఓపెన్ చేసినాం. ఈ రోజుతోటి మున్సిపల్ చైర్మన్ గారిది, మున్సిపల్ కౌన్సిలర్స్ది అందరిది కూడా పదవీ కాలం పూర్తవుతుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన ఒక 3-4 నెలలు ఉంటుంది. వచ్చే ఎలక్షన్స్ కార్పొరేషన్కు జరుగుతాయి కాబట్టి ఈ మధ్యకాలంలో కౌన్సిలర్స్ ఉండరు, చైర్మన్ ఉండరు. కాబట్టి మున్సిపల్ అధికారులే శ్రద్ధతోటి విధులను నిర్వర్తించాలి. పబ్లిక్ ఏమన్నా ఇబ్బంది అయితే ఇమ్మీడియట్గా అటెండ్ చేయాలి. సో దానికోసం కమిషనర్ గారితో వీళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నా. రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి ఇంకా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి మహబూబ్నగర్ పట్టణాన్ని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటాం.